Hi viewers, good morning అండి. ఈరోజు అనేసి నేను ఇక్కడ బసలదొడ్డి గ్రామంలో రైతు పొలాన్ని చెకింగ్ రావడం జరిగింది. అయితే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ రైతు అనేది వాడినారు కనుక మన రైతు మాటల్లో తెలుసుకుందాం మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరేనా?
మాదేవ్ సార్.
మాధవప్ప గారు. ఏ ఊరు అనేది?
బస్సులతోటి.
బసలదొడ్డి కదా. ఈరోజు వచ్చేసి మనకు తారీఖు ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు అనేది మనకు ఆదివారం.
అదే సార్.
ఈరోజు అనేది నేను మీ పొలానికి చెకింగ్ రావడం జరిగింది. ఇప్పుడు రాజారాణి అనేది మీరు మన ప్రొడక్ట్స్ ఫస్ట్ స్ప్రేయింగ్లో వాడినారు కదా, ఇది వాడిన తర్వాత ఒక ఏడు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ లుపిన్, పోగో, అదేవిధంగా జట్కా మూడు ప్రోడక్ట్లు వాడినారు.
వాడినాం సార్. వాడినాం.
ఇప్పుడు ఫస్ట్ స్ప్రేయింగ్ రాజారాణి కొట్టడం వల్ల మన తోటలో ఏం మార్పు వచ్చింది?
మార్పు నెంబర్ వన్ వచ్చింది సార్. గుళ్ళ ముడత లేదు, పే పేను లేదు, నల్లి లేదు, ప్రతి ఒక్కటి కంట్రోల్ అయిపోయినాయి.
అవునులేండి. ఓకే, చెట్టు ఎదుగుదల కూడా బాగుందా?
బాగుంది సార్.
రైట్ అండి. మనకు పేను, నల్లి, దోమ అన్నీ కూడా కంట్రోల్ అయ్యి చెట్టు మనకి ఎదుగుదల బాగుంది, ముడత కూడా ఓపెన్ అయింది మనకు.
ఓపెన్ అయ్యి
ఓకే, ఒకసారి మీ మొక్కలు చూపించండి సార్. ఇది కింద పెట్టేసండి, బాటిల్స్ కింద పెట్టండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు రెండు స్ప్రేయింగ్లు కొట్టిన తర్వాత మనకు పింజలు కూడా బాగా దిగినాయి కదా.
పింజలు నెంబర్ వన్ దిగినాయి సార్.
ఒకసారి చెట్టు పైన చూపించండి సార్. ఇప్పుడు రైతులు గమనించంటే ఇక్కడ అన్నీ కూడా కొత్త ఎగురులు అన్నీ బాగా నీట్గా స్టిమ్యులేట్ అయినాయి మనకు. చెట్టు చాలా ఆరోగ్యంగా, చాలా నీట్గా, ఎక్కడ కూడా మనకు పేను, నల్లి, దోమ, తామర పురుగు అనేది ఎక్కడ లేదు.
చూపించాను.
వాడడానికి ముందు చేను ఎట్లా ఉండే ఫస్ట్ మనకి ఇది వాడడానికి ముందు పొలం ఎట్లా ఉండే?
గుళ్ళ ముడత వచ్చింది సార్.
ఎక్కువ ముడత ఉండే, చెట్టు కూడా బాగా టైట్ ఉండే కదా. ఇప్పుడు ఇది మన రాజారాణి
చిట్టాకు పడింది సార్. చిట్టాకు పడింది.
చిట్టాకి ఎక్కువ పడిండ. రాజారాణి కొట్టిన తర్వాత ఆకు కూడా బాగా మనకు చాలా నీట్గా వస్తుంది కదా.
నీట్గా వచ్చింది సార్.
ఆకు బాగా వస్తుంది, మన చెట్టు కూడా ఆరోగ్యంగా బాగా వస్తుంది, మనకు కొమ్మలు కూడా ఎక్కువ వచ్చినాయి మనకు.
నీట్గా వచ్చినాయి సార్.
అదే
ప్రతి ఒక్కటి నీట్గా ఉన్నాయి సార్.
పురుగు కానీ, నల్లి కానీ, దోమ కానీ ఎక్కడ లేదు.
ఏం లేదు.
ఇప్పుడు రెండో స్ప్రేయింగ్ కొట్టి రెండో స్ప్రేయింగ్ వచ్చేసి మళ్ళీ ఏడు రోజుల తర్వాత కొట్టినారు కదా.
ఏడు రోజుల తర్వాత రాజురాని కొట్టినాక
లుపిన్ లుపిన్, పోగు, అదేవిధంగా జట్కా, ఈ మూడు వాడడం వల్ల మనకు పూత అనేది బాగా సెట్ అయింది, పింజలు కూడా బాగా దిగినాయి కదా.
బాగా దిగినాయి.
ఒకసారి చూపించేస్తారు. ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఇక్కడ మనకు కొత్త పూత చాలా విపరీతంగా అనేది స్టార్ట్ అయింది. మనకు పింజలు కూడా చాలా నీట్గా వస్తున్నాయి. చెట్టు కూడా అనేది మనకు చాలా ఆరోగ్యంగా ఉందంట. అసలు మనకి ఎక్కడ కూడా ముడత కానీ వైరస్ కానీ ఎక్కడ లేదు.
మచ్చ కానీ ఏది
ఇప్పుడు వచ్చిన ఇగుర్లన్నీ కూడా చాలా నీట్గా వస్తున్నాయి కనుక రైతు సోదరులు అనేది మనకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్ వాడుకుంటే ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు.
చూపిద్దాం సార్. కాయలు కాయలు బాగా దిగింది.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు ఆల్రెడీ ఇప్పుడు ఇది డెబ్బై రోజులు అయిందండి. ఇది డెబ్బై రోజులు అయింది కదా.
డెబ్బై రోజులు డెబ్బై రోజులు కాలేదు సార్. ఇంకా
డెబ్బై రోజులు కాలేదా? అరవై రోజులు అయింది, రెండు నెలలు అయింది.
మొన్న అమాసకి నలభై ఐదు రోజులు అయింది.
అక్కడంతా ఎన్ని?
మొన్న అమాస రోజుకి నలభై ఐదు రోజులు,
అవునవునులేండి, నలభై ఐదు రోజులు అంటే ఇప్పుడు ఒక ఐదు రోజులు అంతేలేండి, యాభై రోజులు అయింది.
యాభై
అదండి. మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది? మన ప్రొడక్ట్స్ వేరే రైతులకు పనిచేస్తాయని చెప్తారా?
చెప్తాం సార్.
బాగా మీకు పనిచేస్తుంది కదా, వేరే వాళ్ళు కూడా వాడుకోవచ్చు కదా.
ఓకే ఓకే రైట్ అండి, thank you అన్న. ఇక్కడ మొత్తం ఎన్ని అన్న? రెండు ఎకరాలు కదా?
ఎక్కడున్నారు సార్?
ఎకరన్నర, మొత్తం పది ట్యాంకులు కొట్టినారు. రైట్ అండి, ఓకే, thank you అండి.